హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు అలోవెరా హెయిర్ ఆయిల్ని ఇంట్లో ఉండి ఈజీగా తయారు చేసుకునే విధానాన్ని చూపించబోతున్నాను. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం వల్ల నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో చూడండి, నేను మీకు ఇందులో ముందుగా కావాల్సినటువంటి పదార్థాలు, తర్వాత దీన్ని తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. ఇది చూడండి, ఇది కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె. ఇది ఎండించిన కొబ్బరి కాయల నుండి తీసినటువంటి నూనె. దీన్ని గానుగలో పట్టినటువంటి నూనె తెచ్చుకోండి, ఓకేనా? అంటే ఒరిజినల్ నూనె అన్నమాట, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ కొబ్బరి నూనెను మీరు తెచ్చుకోండి. దాంతోపాటుగా మీకు ఇది చూడండి, అలోవెరా. అలోవెరా అంటే కలబంద. సో మీకు కలబంద కూడా అవసరం అనేది పడుతుంది. ఇక నేను మీకు ముందుగా దీని యొక్క మోతాదులు చూపిస్తాను, తర్వాత దీన్ని తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. చూడండి, మీరు తెచ్చుకున్నటువంటి ఈ ఒరిజినల్ ఏదైతే కొబ్బరి నూనె ఉందో ఇందులో మీరు హండ్రెడ్ ఎంఎల్ వరకు తీసుకోండి. ఇక్కడ చూడండి, హండ్రెడ్ ఎంఎల్ వరకు ఈ యొక్క కొబ్బరి నూనెని తీసుకోండి. కాస్త మోతాదు ఎక్కువైనా తక్కువైనా పర్లేదు, హండ్రెడ్ ఎంఎల్ వరకు ఈ యొక్క కోకోనట్ ఆయిల్ని, కొబ్బరి నూనెని తీసుకోండి. తీసుకుంటే ఇందులోకి మీరు చూడండి, ఈ కలబంద ఉంది కదా, దీన్ని మీరు ఒక వంద గ్రాముల వరకు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ముందుగా మీరు ఒక వంద గ్రాముల ఈ యొక్క కలబంద గుజ్జు ఏదైతే ఉందో ఈ పక్కన ఉన్నటువంటి ఈ ముళ్ళది తీసేయండి ముందుగా. చూడండి, ఇది హండ్రెడ్ గ్రామ్ వరకు ఉంటుంది. ఇది కూడా అంటే హండ్రెడ్ గ్రామ్ కంటే కొద్ది తక్కువైనా ఎక్కువైనా పర్లేదు, మీరు తీసుకోవచ్చు. ఇక నేను మీరు దీన్ని కట్ చేసుకునే పద్ధతి చూపిస్తాను. ఇది సైడ్కు ఉన్నటువంటి ముళ్ళను తీసేసిన తర్వాత చూడండి, ఇలా మధ్యలో నుండి కోసి ఇలా మీరు ఒక గిన్నె తీసుకోండి. తీసుకొని ఇందులోకి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి ఈ విధంగా. చూసారు కదా, ఈ విధంగా చూడండి, ఈ విధంగా మీరు చిన్న చిన్న ముక్కలుగా ఒక వంద గ్రాముల కలబందను కట్ చేసుకొని పెట్టుకోండి. అదేవిధంగా వంద గ్రాముల వంద ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ ఈ యొక్క కొబ్బరి నూనె, మంచిది ఒరిజినల్ కొబ్బరి నూనె తెచ్చుకోండి. ఇప్పుడు నేను మీకు తయారు చేసే విధానాన్ని చూపిస్తాను, చూడండి. చూడండి, ముందుగా స్టవ్ వెలిగించండి. ఒక బగోని పెట్టేసి వెలిగించి ఇందులో ఏదైతే ఉందో హండ్రెడ్ ఎంఎల్ కొబ్బరి నూనె ఇందులో పోసేయండి ముందుగా అండి. స్టవ్ అనేది ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ కోసి పెట్టుకున్నటువంటి అంటే కట్ చేసి పెట్టుకున్నటువంటి కలబంద ముక్కల్ని ఇందులో వేసేయండి. వేసేసి ఇప్పుడు ఇవి మాడి గోధుమ రంగులోకి వచ్చేంత వరకు దీన్ని ఇలాగే కలుపుతూ ఉండండి. చూపిస్తాను. చూడండి ఇవి ఎలా వేగుతున్నాయో. ఇవి కలబందలోని రసం ఉంటుంది కదా, ఈ రసం అనేది పూర్తిగా ఈ కొబ్బరి నూనెలోకి ఇనకడం అనేది మీరు గమనించాలి. స్టవ్ మాత్రం ఖచ్చితంగా స్లో ప్యాన్లో పెట్టుకోండి, ఓకేనా? ఫుల్గా పెడితే కనుక నూనె కూడా ఆవిరైపోతుంది తప్ప ఇది కరెక్ట్గా అంటే ఆయిల్ అనేది HairOil అనేది కరెక్ట్గా రావడం అనేది కుదరదు. సో ఖచ్చితంగా మీరు స్లో ప్యాన్లోనే ఈ యొక్క నూనెను తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఖచ్చితంగా కలుపుతూనే ఉండండి. ఈ యొక్క కలబంద అనేది గోధుమ రంగులోకి వచ్చేంత వరకు కలుపుతూనే ఉండండి. లేదంటే ఇక్కడ కింద బగోనికి మీకు అంటుకోవడం అనేది జరుగుతుంది. చూడండి, ఇలా గట్టిగా అంటుకుంటాయి కాబట్టి ఖచ్చితంగా కలుపుతూనే ఉండండి. చూడండి, ఇక్కడ మనకు కనిపిస్తుంది కొద్దిగా గోధుమ రంగులోకి రావడం మనం గమనించవచ్చు. చూడండి, ఇక్కడ మీరు ఇలా కలుపుతూ ఉన్నప్పుడు ఈ నూనె ఏదైతే మరుగుతుందో ఈ కలబంద గుజ్జులో మీకు కలబంద గుజ్జు మరియు కొబ్బరి నూనె వాసన మీరు అంటే రెండు కలిపి వచ్చేటటువంటి వాసనను మీరు గమనించవచ్చు. చూడండి, ఇందులో నుండి కలబంద గుజ్జులో ఏదైతే వాటర్ శాతం ఏదైతే ఉంటుందో అది విరిగిపోతుంది. సో దానివల్ల మనకి ఇక్కడ చిటపట చిటపట అనే సౌండ్ను కూడా మీరు గమనించవచ్చు. దాంతోపాటుగా ఇక్కడ చూడండి, ఈ నూనె కలర్ కూడా చేంజ్ కావడం మీరు గమనించవచ్చు. చూడండి, ఇక్కడ ఇవి మారడం మనం గమనించవచ్చు. ఇలా మారుతున్నప్పుడు మీకు ఆ పొగ అనేది ఎక్కువగా రావడానికి కూడా మీరు గమనించవచ్చు. పొగ అనేది ఎక్కువగా వస్తుంది చూడండి.
ఇది దగ్గరకు వచ్చినట్టే ఇప్పుడు, అంటే ఈ అలోవెరా ఆయిల్ రెడీ అయిపోయినట్టుగానే మీరు గమనించాలి. పొగ అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి ఆయిల్ అనేది రెడీ అయిపోతున్నట్టే, నైంటీ పర్సెంట్ అయిపోయినట్టే. ఇప్పుడు చూడండి, ఇది చూడడానికి మీకు కాస్త ఒకసారి చూపిస్తాను. ఇది చూడండి, లైట్గా మీకు ఇక్కడ ఇలా అంటే చూడండి, ఇలా గట్టిగా అయిపోవడం మీరు గమనించవచ్చు. సో దీని కలబంద గుజ్జులో ఉన్నటువంటి ఏదైతే నీటి శాతం అనేది ఉంటుందో అది పూర్తిగా ఆవిరైపోయి నూనెలో ఎనకడం అనేది జరుగుతుంది. చూడండి ఒకసారి, కలర్ కూడా చేంజ్ కావడం జరిగింది. ఓకేవా? సో ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకోండి. చూడండి, ఇవి పూర్తిగా మాడిపోయాయి, గోధుమ రంగులోకి వచ్చేసాయి క్లియర్. ఇది ఇప్పుడు చల్లారిన తర్వాత మీరు ఏదైనా గాజు సీసాలో పోసి భద్రంగా పెట్టుకోండి. సో దీన్ని మీరు రెగ్యులర్గా ఉపయోగించవచ్చు. ఇలా దీన్ని కంటిన్యూగా యూజ్ చేయడం వల్ల పూర్తిగా ఎంటికలు ఊడిన వారికి ఎంటికలు రావడము, దాంతోపాటుగా ఎవరికైతే హెయిర్ ఫాల్ సమస్య ఉందో, అంటే వెంట్రుకలు ఊడిపోవడం లాంటి సమస్య ఏదైతే ఉందో దాన్ని వెంటనే అరికట్టడం జరుగుతుంది. అంటే హెయిర్ ఫాల్ సమస్యను వెంటనే తగ్గించడం అనేది జరుగుతుంది. మళ్ళీ హెయిర్కి అంటే రీగ్రోత్ చేయడానికి కూడా ఈ యొక్క ఆయిల్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. మీరు ఒకసారి ఇది మనం తీసుకొచ్చినటువంటి కొబ్బరి నూనె ఏ కలర్లో ఉందో చూడండి ఒకసారి, ఈ విధంగా ఉంది. మనం తయారు చేసినటువంటి ఆయిల్ని ఒకసారి చూడండి ఎలా ఉందో చూడండి. ఈ విధంగా ఉన్నది ఈ విధంగా కావడం అనేది జరుగుతుంది. సో ఇలా అయిన తర్వాతనే మీరు దించండి, ఓకేనా. దించి వడపోసి ఒక గాజు సీసాలో భద్రంగా పోసి పెట్టుకోండి. దీన్ని మీరు ప్రతిసారి ఫ్రెష్గా తయారు చేసుకోండి. అంటే ఒకేసారి one litre five hundred M L అన్నట్టుగా కాకుండా నేను మీకు ఏదైతే చూపించానో ఇలా హండ్రెడ్ ఎంఎల్ అనే మోతాదుగా, సో మీరు ఇలాగే హండ్రెడ్ ఎంఎల్ మోతాదుగానే తయారు చేసుకున్నారనుకోండి, మీకు ఫ్రెష్గా ఉంటుంది మరియు శక్తివంతంగా ఈ యొక్క ఆయిల్ అనేది పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు నేను చూపించిన మోతాదు వరకే తయారు చేసుకోండి, ఫ్రెష్గా తయారు చేసుకొని అప్లై చేస్తూ ఉండండి. సో చూడండి, నేను మీకు ఒకసారి ఈ నూనె తీసిన తర్వాత ఈ కలబంద ఏదైతే ఉందో అది ఏ విధంగా కనిపిస్తుందనే చూపిస్తున్నాను. చూడండి, నూనె వడపోసి పక్కకు పెట్టేసిన తర్వాత ఈ కలబంద ఏదైతే ముక్కలు ఉన్నాయో అవి ఈ విధంగా నల్లగా అయిపోయినట్టుగా మనకు కనిపిస్తాయి. ఒక ఐదు నిమిషాల తర్వాత మీరు ఈ కలబంద ముక్కల్ని చూసినట్లయితే ఈ విధంగా కనిపిస్తాయి. చూసారు కదా. సో ఇదన్నమాట పర్ఫెక్ట్ అలోవెరా హెయిర్ ఆయిల్ని తయారు చేసే విధానము.
మరిన్ని ఇట్లాంటి వీడియోస్ మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.